ఆకుతో చూడు కట్ చేసినాము. గోలీ ఆకు అంటారు, బచ్చలాకు అంటారు. దీంతో పకోడా చేసుకున్నాము. జొన్నపిండి, వరి అదాన జీబీ వరి చెంచాల జొన్నపిండి, నాలుగు చెంచాల జొన్నపిండి, శనగపిండి రెండు మూడు వేసుకున్నాము. పచ్చిమిర్చి తగినన్ని, పసుపు, సాల్ట్, కొద్దిగా జీలకర్ర, ఆనియన్ ఏడు ఆనియన్ వేసుకున్నాము. వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నాము. తగినన్ని నీళ్ళు వేసుకున్నాము. ఆనియను ఎక్కువ ఉన్నాయి కాబట్టి నీళ్ళు తక్కువ పడతాయి. ఆనియన్లో వాటర్ ఉంటాయి, నీళ్ళు ఉంటాయి. ఫ్రెండ్ ఇట్లా కలుపుకున్నాం ఫ్రెండ్స్. కొంచెము తడి తక్కువతో పకోడాలాగా చాలా బాగా టేస్టీగా ఉంటుంది. ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ కూడా వేడైంది. ఇప్పుడు పకోడా మాదిరి చిన్న చిన్నవి చూడండి ఫ్రెండ్స్, జొన్నపిండి రెండు భాగాలు, శనగపిండి ఒక భాగం. చాలా టేస్టీగా ఉంటాయి. తీసేద్దాం ఫ్రెండ్స్. స్పూన్తో అంత దీంట్లో వేసుకొని బాగా కరకరలాడుతాను. చూడండి ఫ్రెండ్స్, క్రిస్పీగా చాలా టేస్టీగా వచ్చినాయి. పిల్లలు ఇష్టంగా తింటారు. ఇట్లా కచ్చ వేసుకొని, జొన్న సంగటి తినలేరు కదా పిల్లలు, ఇట్లా వేస్తే పకోడా. అసలు ఆయిల్ కూడా కాల్ లీటర్ పోస్తుంటే అలాగే ఉంది, ఆయిల్ కూడా తాగలేదు. చాలా టేస్టీగా ఉంది. మా కెమెరామెన్ ఈ పొద్దు మీజు కానీ చాలా బాగా తీస్తుంది. బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి చేసి ట్రై చేయండి. బాయ్.